దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి ఏది చెప్పినా కూడా అది తక్కువనే, అంటే మనం చెప్పే మాటలకు అందనంత ఎత్తులో రాజశేఖర రెడ్డి గారి జీవితం సాగింది. ఒక రాజశేఖర రెడ్డి గారు మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కొలమానాన్ని స్థాపించిపోయారు. ఎవరైనా ఇప్పుడు మనం కంపేర్ చేయాలనుకుంటే ప్రతిదీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేస్తుంటారు. అలా కాదు, ఈయన ఇలా కాదంటే రాజశేఖర రెడ్డి గారు కాదు కదా, కాబట్టి అలా జరుగుతుంది. సో నేను బాగా అబ్జర్వ్ చేసింది సార్ దగ్గర, is the perfect gentleman with 100% positive traits of a leader. ఒక ట్రైనింగ్లో అడిగాను నేను, మాకు ఎన్పిఏలో ట్రైనింగ్ అయ్యేటప్పుడు పాజిటివ్ లీడర్షిప్ మేకింగ్ మీద క్లాసెస్ జరుగుతుంటాయి. అందరూ చెప్తారు ప్రతి వ్యక్తి పాజిటివ్ ట్రైట్స్ తోటి ఉండాలని, కానీ మనం అందరికీ అది చేత కాదు. నిజంగా అందరూ రాజశేఖర రెడ్డి గారి లెక్క ఉండుంటే ఇక సమాజంలో ఏది పోలీస్ కానీ ఏ వ్యవస్థ అవసరం లేదు, అన్నీ ఆటోమేటిక్గా కరెక్ట్గా జరుగుతాయి. కానీ అలా అందరూ అలా ఉండలేరు. తర్వాత నేను అంటే నాకు 1985 నుంచి సార్ పరిచయం. పోలీస్ సర్వీస్లో నా తొలి అడుగు కడప జిల్లాలో పడితే మలి అడుగు కర్నూలు జిల్లాలో పడ్డది. ఫస్ట్ ప్రాక్టికల్ ట్రైనింగ్ కడప జిల్లా, తర్వాత కడప డిఎస్పీ, తర్వాత కడప ఎస్పీ చేయడం కూడా జరిగింది. బట్ రాజశేఖర రెడ్డి గారు సార్ ఉన్నప్పుడు మాత్రం నేను కర్నూలు, తర్వాత నెల్లూరు ఎస్పీగా ఆ 5 ఇయర్స్ చేయడం జరిగింది. ఒక చిన్న ఇన్సిడెంట్ అంటే సార్ ఒక పర్సనల్ ఎంత యాక్సెసిబిలిటీ అంటే ఈరోజు అందరూ మనం ఎక్కడ పేపర్ చూసినా కూడా మనం కొంతమంది కలవలేకపోతున్న ఒక బాధ ఉంటుంది. కానీ రాజశేఖర రెడ్డి గారి విషయంలోకి వస్తే ఈ టోటల్ యాక్సెసిబిలిటీ, నేను అనుకోవటం నభూతో నా భవిష్యత్తు, అటువంటి లీడర్, అటువంటి యాక్సెసిబిలిటీ నాకు తెలిసి ఎవరికి రాదో అనిపిస్తుంది.